You should have to be grow in spiritually. You have to you have to be get uh, much spiritual power. You have to be get uh, spiritual energy in every situation, whatever the situation is going to become into your life, whether that is uh, struggle, problems, pain, agonies, stumbling blocks, circumstances, whatever it may be. నేను దేవుడు యెహెజ్కేలును దర్శించి, యెహెజ్కేలు, నేను ఇస్తున్నటువంటి ఈ గ్రంథాన్ని నువ్వు ఆహారముగా భుజించు, భక్షించు అని చెప్పగానే యెహెజ్కేలు గారు ప్రవక్త దేవాతి దేవుడు యెహోవా దేవుడు ఇచ్చినటువంటి ఆ గ్రంథాన్ని స్వీకరించి దానిని ఆహారముగా భుజించి ఉన్నాడు. భుజించగానే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయము మూడో వచనము చక్కగా మాట్లాడుతుంది. నీ మాటను అనగా నీ గ్రంథాన్ని నేను భుజించగా అది నా నోటికి మధురముగా ఉన్నది అని యెహెజ్కేలు ప్రవక్త గారు మాట్లాడుతున్నాడు. క్రైస్తవ సహోదరి సహోదరుడా, ప్రత్యేకమైన సమయంలో ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క గ్రంథాన్ని నీవు నేను కూడా ఆలకిస్తున్నాము కదా. ప్రతిరోజు ఆత్మీయమైన ఆహారాన్ని భుజిస్తున్నాము కదా. మరి నీవు నేను కూడా ఆధ్యాత్మిక జీవితంలో బలపడుతున్నామా? క్షేమకరంగా నడిపించబడుతున్నామా? దేవుడిచ్చేటువంటి వాక్యాన్ని స్వీకరిస్తున్నావా? భుజిస్తున్నావా? రోజు వాటిని తినాలి. దేవుని యొక్క వాక్యాన్ని తింటూ ఉండాలి. ఎందుకంటే పావురం అంటే శ్రేష్టమైన ఆహారము తింటాదంట. పావురస్తుడుగా రక్షించబడినటువంటి బిడ్డగా నీవు నేను కూడా ఉన్నాము కదా. మరి శ్రేష్టమైన ఆహారాన్ని తింటున్నావా? శ్రేష్టమైన భోజనాన్ని భుజిస్తున్నావా? దేవుడిచ్చేటువంటి వాక్యాన్ని భుజిస్తున్నావా? ఆధ్యాత్మిక జీవితంలో బలపడు.